హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ మా బుజ్జిగుండ ఉదయాన్నే బావిలో పడింది అనమాట. పన్నెండు అడుగుల బావిలో.
అదే అదే అదే.
దిగిందా అబ్బాయి?
ఏయ్ పైకి ఏయ్ బాబాయ్, బ్యాట్ ఇది బాబాయ్ బాబాయ్
బాబాయ్ బ్యాట్ అండి బాబాయ్ బాబాయ్
అమ్మా ఇదిగో పుంజు.
బాబాయ్ బ్యాట్ అండి బాబాయ్. దానికి వెళ్ళి లైట్ పుంజుకెళ్ళి
అదిగో.
జాగ్రత్త కదా.
లైట్ అంటే బాబాయ్ కళ్ళి జాగ్రత్త అయ్యా.
రే ఊరుకో. గట్టిగా పట్టుకో. ఏం పట్టుకొని లేదు. జాగ్రత్త. యో,
ఇప్పుడు నిన్ను పట్టుకుంటుంది, తీయలే వీడియో.
బ్యాట్ అదే అంటే.
దాన్ని పట్టుకోగా.
ఇది
చూడండి, బరువు కూడా తగ్గింది. అంటే ఉదయం నుంచి బావిలో ఉంది కదా, దీనికి మేత ఏం లేక బరువు తగ్గిపోయింది అనమాట. ఉదయం నుంచి ఏం తినలేదు. మా పెద్దమ్మ మా పెదనాయన అన్నం కూడా తినలేదు, ఎందుకంటే ఇది కనపడలేదని కప్పేయడానికి అలా అయింది కదా.
అవ్వబడుతుంది.
చూడండి వాళ్ళు ఎంత హ్యాపీగా అన్నం తింటున్నారు. ఇప్పుడు దాకా అన్నం తినలేదు అనమాట. దీన్ని బావిలో నుండి రావాలి. అన్నం ఇప్పుడు తింటుంది చూడండి, కోడిపుంజు పెట్టలేదు. ఇప్పుడు దాకా అన్నం తినలేదు ఇది. ఇప్పుడు మా పెదనాయన చూడండి నవ్వుతున్నాడు, పుంజు లేకపోతే బాధపడ్డాడు. Okay friends.